ఓం నమ శివాయ. Devasthana charitra ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని టిక్ చేసి పెట్టుకోండి. ఛానల్లో ఉన్న ప్రతి కంటెంట్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మనం తెలుసుకునేది తమిళనాడు రాష్ట్రంలో ఉన్న చిదంబరం గురించి. ఆకాశలింగానికి ప్రతీకగా ఉండే ఈ గుడి గురించి ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. చిదంబరం, చిదంబర రహస్యం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు కథల్లో వింటూ ఉంటాం. కానీ ఆ చిదంబర రహస్యాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ గుడిలో మనం శివుణ్ణి మూడు రకాలుగా దర్శించుకోవచ్చు. చంద్రమౌళి స్ఫటికలింగం, రెండోది ఆనంద నటరాజస్వామి, మూడోది మనం ఎప్పుడూ చెప్పుకునే చిదంబర రహస్యం. భౌతికంగా శివలింగం మనకు కనిపించకపోయినా మనం మనసుతో చూడడమే చిదంబర రహస్యం. ఇక్కడ స్థల పురాణం ప్రకారం మునులు ఋషులు తపస్సు చేసుకునేవారని, వారికున్న శక్తులు చూసి గర్వానికి లోనయ్యారని, శివయ్య అలాగే విష్ణుమూర్తి వాళ్ళ గర్వాన్ని తగ్గించాలని పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో విష్ణుమూర్తి జగన్మోహిని రూపంలోనూ, శివుడు బ్రాహ్మణ రూపంలోనూ భూమికి వచ్చారు. ఆ సమయంలో మునులు ఋషులు విష్ణుమూర్తిని జగన్మోహిని రూపంలో చూసి మంత్రముగ్ధులయ్యారు. బ్రాహ్మణ స్త్రీలు శివుణ్ణి బ్రాహ్మణ రూపంలో చూసి ఆకర్షితులయ్యారు. మునులు ఋషులు కొంత సమయానికి ఆ భ్రమ నుండి వీడి బ్రాహ్మణ స్త్రీలు కూడా శివుని వెంట పడడం చూసి కోపానికి లోనయ్యి ఒక రాక్షసుణ్ణి శివుని మీదకి పంపారు. శివుడు నటరాజస్వామి రూపంలో రాక్షసుణ్ణి సంహరించి ఆనంద తాండవం చేశారు. శివుణ్ణి ఆ రూపంలో చూసి మునులు ఋషులు, స్వామి మీరిక్కడ ఇదే రూపంలో కొలువుదీరై ఉండండి, అందరి కోరికలు తీర్చండి అని అడిగారు. దానికి సరే అన్న శివుడు ఆ రోజు నుంచి ఆనంద నటరాజస్వామిగా అక్కడే కొలువుతీరున్నారు. అమ్మవారు శివగామి సుందరీదేవిగా అక్కడే ఉన్నారు. ఇక్కడ గర్భాలయంలో కనిపించే ఆనంద నటరాజస్వామి కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువని విదేశీ శాస్త్రవేత్తలు 8 ఏళ్ల పాటు పరిశోధన చేసి నిర్ధారించారు. ఈ దేవాలయం మానవ శరీరం వంటిదని, మానవ శరీరంలో నవరంధ్రాలకు ప్రతిరూపంగా 9 ముఖద్వారాలు, అలాగే ఒక మనిషి రోజుకి 21,600 సార్లు శ్వాస తీసుకుంటాడని, దానికి సరిసమానంగా బంగారపు రేకులను, అలాగే 72,000 నాడులకు సరిసమానంగా 72,000 బంగారపు మేకులతో తాపడం చేశారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం మరొక కథ వాడుకలో ఉంది. ఒకరోజు శివపార్వతులకు ఒక సంభాషణ జరిగిందంట, ఇద్దరిలో ఎవరు బాగా నాట్యం చేస్తారని. అందులో ఇద్దరు సరిసమానంగా భంగిమల్లో చేసినా అందులో శివుడు ఒక అడుగు ముందున్నాడట. దీనికి అధ్యక్షన విష్ణుమూర్తి శివుడే గెలిచాడని చెప్పాడంట. అందుకని విష్ణుమూర్తి అవతారాన్ని కూడా మనం ఇదే గుడిలో దర్శించుకోవచ్చు. ఇక్కడ మరొక విశిష్టత ఏంటి అంటే, శివుడు వేసిన నాట్యానికి విదేశీ శాస్త్రవేత్తలు కాస్మిక్ డాన్స్ అనే పేరు పెట్టారు, అభివర్ణించారు. చివరిగా చెప్పుకోవాల్సింది చిదంబర రహస్యం గురించి. ఈ గుడిలో మెయిన్ ఇదే కదండి. ఈ ఆలయ గర్భాలయంలో వెనుక భాగంలో ఒక చక్రం ఉంటుంది. దానికి ముందు బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ ఉంటాయి. వాటిని కేంద్రంగా చేసుకొని మనం మనస్సుతో శివలింగాన్ని చూడగలగాలి. అదే చిదంబర రహస్యం. కానీ ఆ దర్శనం అన్ని సందర్భాల్లో కాకుండా అక్కడ ఆలయ పూజారులు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే అనుమతిస్తున్నారు. కానీ మన హైందవ ధర్మం ప్రకారం శివలింగం లేని చోట కూడా మన మనస్సుతో శివలింగాన్ని చూసి ఆ చిదంబర రహస్యాన్ని ఛేదించవచ్చు. ఓం నమ శివాయ. ఇలాంటి కంటెంట్ మన ఛానల్లో చాలా ఉందండి, వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.